హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు bangaladumpa fry చేస్తున్నాను. ముందుగా బంగాళదుంపలు తీసుకుని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక గిన్నె తీసుకుని 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు అందులో వేసుకుని ఉడికించుకోవాలి. బంగాళదుంపలు ఉడికిన తర్వాత ఒక ప్లేట్లో చల్లారబెట్టుకుని పైన తొక్క తీసుకోవాలండి. ముక్కలను లైట్గా స్మాష్ చేసుకోవాలి, బాగా మెత్తగా చేసుకోకూడదండి. కొద్దిగా పసుపు, సాల్ట్ వేసుకుని కలుపుకోవాలండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఆవాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా వెల్లుల్లి, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. 2 ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కలిపి పక్కన పెట్టుకున్న బంగాళదుంపలు వేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుని బంగాళదుంప పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి. కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. మాడిపోకుండా అలాగా గరిటెతో తిప్పుతూ ఉండాలండి. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలండి. bangaladumpa fry ready అయిందండి. నా వీడియో కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి, లైక్ చేయండి.